డైలీ సీరియల్ హరిత, రచన కె తాయారమ్మ గారు. నిన్నటి సంచిక తరువాయి. వద్దులే, రాత్రికి వంట చేసుకుంటాను అంది హరిత. 5 గంటలకి సత్యం వచ్చాడు. ప్రాణం లేచి వచ్చినట్టయింది హరితకి. సత్యం, ఎక్కడైనా మంచి బియ్యం ఉంటే తీసుకురా అని 5 రూపాయలు తీసి ఇచ్చింది. సత్యం ఓసారి హరిత వైపు సాభిప్రాయంగా చూసి బయటికి నడిచాడు. ఏదో పుస్తకం చదువుతూ కూర్చుంది హరిత వీధిలో నులక మంచం మీద. పొద్దుననగా తాగిన టీ, సరైన తిండి లేక కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఒళ్ళు తూలిపోతున్నట్టుంది. మరో అరగంటలో బియ్యం తీసుకొచ్చాడు సత్యం. రాజమ్మ 2 సిల్వర్ గిన్నెలిచ్చింది. పొయ్యి రాజేసింది. దాని మీద అన్నం చారు చేసుకుంది హరిత. తనతో తెచ్చుకున్న కందిపొడి ఊరగాయ వేసుకుని తింది. ఇంతలో కాసులు, రా టీచరమ్మ నీళ్ళోసుకుందు గాని ఉడుకు నీళ్లు కాచాను అంది. అన్నం తిన్నాక స్నానం అనుకుంది హరిత. 2 నులక మంచాలు అడ్డుపెట్టి వాటి మీద గోనెగుడ్డలు కప్పింది కాసులు. ఊరంతా చీకటిగానే ఉంది. ఎవరి పనుల్లో వారున్నారు. హరిత ఆ మధ్య కూర్చుని స్నానం చేసింది. ఒళ్ళంతా హాయిగా అనిపించింది. తను వచ్చిన దగ్గర నుంచి అసలు ఒంటి మీద నీళ్లు పడలేదు. బట్టలు మార్చుకుని యువతలకొచ్చింది హరిత. సత్యం లోపల అన్నం తింటున్నాడు. సత్యం, నాకో ఇల్లు చూడవు, ఎన్నాళ్ళు ఇలా మీ ఇంట్లో ఉంటాను అంది. ఓసారి హరిత ముఖంలోకి చూసి మౌనంగా ఊరుకున్నాడు సత్యం. ఈడ ఇళ్ళెక్కడ దొరుకుతాయి టీచరమ్మ, మనం కట్టుకోవాలి గాని అంది రాజమ్మ సత్యం కంచంలో ఇంత గంజి వంపుతూ. హరితకి అర్థం కాలేదు. రాత్రి పడుకున్నప్పుడు అడిగింది హరిత కాసుల్ని, ఇందాక నీతో చింతగింజలాడుతున్న పిల్ల ఎవరు అని. మా ముసలయ్యమామ కూతురు, దాని పేరు గౌరీ, మూగదాయి అంది కాసులు. ఓహో అని తల పంకించి నిద్రలోకి జారిపోయింది హరిత. మర్నాడు హరిత నిద్ర లేచేసరికి ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ జాగాలో మట్టితో గోడలు కడుతున్నాడు సత్యం. కాసులు గౌరీ మన్ను అందిస్తున్నారు. ఓ పక్క తాటికమ్మ దెబ్బ పెట్టి ఉంది. హరిత అక్కడికి వెళ్ళి నిలబడింది. రేపు ఈ పాటికి నీ ఇల్లు తయారైపోద్ది టీచరమ్మ అంటూ నవ్వాడు సత్యం. ఆ విషయాన్ని ఇంత వేగం అమలు పెడతాడనుకోలేదు సత్యం. అతని కార్యదీక్ష, పట్టుదల ఎంతో నచ్చాయి హరితకి. కల్లా కపటం తెలియని అమాయకుడు సత్యం. పిల్లలు ఒక్కొక్కళ్ళే బడికి రాసాగారు. వాళ్ళకి అక్షరాలు దిద్దపెట్టింది హరిత. చింపిరిగా దుమ్ము కొట్టుకుపోయి ఉన్న ఆ పిల్లలకు పరిశుభ్రత గురించి బోధించింది. 4 రోజుల తర్వాత సత్యాన్ని సాయం తీసుకుని శ్రీహరిపురం వెళ్ళింది హరిత ఎడ్లబండిలో. మేనేజ్మెంట్ దగ్గర సంతకం చేసి గోధుమ రవ్వ, పాలపిండి మొదలైన సరుకులన్నీ తీసుకుంది. మర్నాటి నుంచి ఉదయం 9 గంటల ప్రాంతంలో పాలు, ఉప్మా తయారు చేసి పిల్లలకు పంచసాగింది. ఆ పనుల్లో గౌరీ, కాసులు కూడా సహాయం చేయసాగారు. అప్పుడప్పుడు సత్యం వచ్చి కూడా సహాయం చేస్తున్నాడు. సశేషం.